హలో అండి, ఈరోజు లంచ్లోకి బీరకాయ చికెన్ కర్రీ ప్రిపేర్ చేశాను. మొదటగా ఒక కళాయి తీసుకొని పచ్చిమిరపకాయలు, ఆనియన్, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాను. మూత పెట్టి ఉడికించుకున్నానండి. ఉడికిన తర్వాత అందులోనే మసాలా పేస్ట్ ప్రిపేర్ చేసుకుని వేసుకున్నాను. పైన ఉన్న ఇంగ్రీడియంట్స్తో మసాలా పేస్ట్ ప్రిపేర్ చేసేసానండి. అది పచ్చివాసన పోయినందుకు బాగా ఫ్రై అయిన తర్వాత ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడర్ వేసుకుని బాగా మిక్స్ చేశాను. మిక్స్ చేసుకున్న తర్వాత ముందు రోజు నైట్ చికెన్ ఉంటే ఆ చికెన్ని మ్యాగ్నెటైజ్ చేసి అందులో వేసుకున్నానండి. వేసుకొని మూ బాగా మూత పెట్టి ఉడికించుకున్నాను. ఈ లోపల రెండు పొడవు సైజు రెండు బీరకాయలను పొట్టు తీసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. ఈ కట్ చేసుకున్న ఈ టైంలోనూ ఈ చికెను బాగా మగ్గిపోయి బాగా ఉడికిందండి. ఉడికిన తర్వాత దాన్ని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ బీరకాయ ముక్కలను కూడా అందులో వేసేసి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ పాటు మూత పెట్టి ఉడికించుకున్నాను. అది బాగా బీరకాయ అందులో కలిసిపోయి బాగా మిక్స్ అయిపోయిందండి. బాగా మిక్స్ అయిపోయిన తర్వాత అందులో దానికి సరిపోయినంత వాటర్ యాడ్ చేసి బాగా మిక్స్ చేశాను. బాగా మిక్స్ అయిపోయిన తర్వాత అందులో కొంచెం చికెన్ మసాలా పౌడర్ కూడా యాడ్ చేశానండి. యాడ్ చేసి మూత పెట్టి ఉడికించాను. ఒక టూ త్రీ మినిట్స్ పాటు ఉడికిన తర్వాత అందులో కొంచెం కొత్తిమీరను, కస్తూరి మేతి వేసి బాగా మిక్స్ చేసుకున్నానండి. గుమగుమలాడే బీరకాయ చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఈ కాంబినేషన్లోనే ఎవరైనా ట్రై చేశారా లేదా కామెంట్లో చెప్పండి. నచ్చిందా లేదా కూడా చెప్పండి. ఈ ప్రాసెస్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతేనండి వీడియో. Bye bye.